యూకే ఇప్పుడు కళ్ళు తెరిచింది. ఇప్పుడు బ్రిటన్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు, ముఖ్యంగా లండన్ ఒక మినీ పాకిస్తాన్ అయిపోయింది. ఈ మినీ పాకిస్తాన్ ఎలా అయిపోయిందంటే, వాళ్ళు ఇప్పుడు ఏ పని చేసినా సరే, అంటే బ్రిటిషర్స్ వీళ్ళ మీద ఎటువంటి ఆంక్షలు విధించినా వాటిని లెక్క చేయడం లేదు. దాంతోపాటు ఈ విద్యార్థుల రూపంలో చాలామంది ఇల్లీగల్గా వచ్చేస్తున్నారు. దానివల్ల కూడా విపరీతంగా పెరిగిపోయారు. చివరికి భారతీయుల మీదే కాదు, మొన్నటి వరకు భారతీయుల మీద దాడి చేసేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు అందరి మీద కూడా, అంటే బ్రిటిష్ అధికారుల మీద కూడా దాడి చేయడానికి వెనకాడడం లేదు. ఇప్పుడు యూకే కళ్ళు తెరిచేసరికి లండన్ ఒక మినీ పాకిస్తాన్ అయిపోయింది. అందుకే లండన్లో దాదాపు ఒక లక్ష మంది వరకు కూడా మొన్న నిరసనలు చేపట్టారు, ర్యాలీలు చేపట్టారు. అది చాలా పెద్ద సంచలనమైంది ప్రపంచంలోనే. కానీ నిజం చెప్పాలంటే చేయి దాటిపోయింది లండన్కి. ఇప్పుడు బంగ్లాదేశ్కి, పాకిస్తాన్కి చెందినటువంటి విద్యార్థుల్ని రానివ్వడం లేదు. ఇప్పుడు బ్యాన్ విధించింది. బ్యాన్ విధించింది కానీ ఏంటి ఉపయోగం? ఇప్పటికే లండన్ని వారి కబంధ హస్తాల్లోకి తీసుకున్నారు. అర్థమైంది ఇప్పుడు బ్రిటిష్ పోలీసులకి ఎందుకు వీళ్ళు ఇంత ప్రమాదకరము అనేది. వాళ్ళు ఎలాంటి వారంటే, ఒక గూడు కట్టుకున్నటువంటి పక్షి దగ్గరికి వర్షం పడుతున్నటువంటి సమయంలో అమాయకంగా చూసి నాకు ఒక చిన్న ప్లేస్ ఇస్తారా కూర్చుంటాను అని అంటది ఇంకో పక్షి. సరేలే, తోటి పక్షికి మనం ఇలాంటి సమయంలో కాకపోతే ఎప్పుడు సహాయం చేస్తామంటూ ఆ గూడు ఉన్నటువంటి పక్షి సహాయం చేస్తే, మొదట ఆ పక్షి నిలబడడానికి అడిగింది, తర్వాత ఏమొచ్చేసి అక్కడ కూర్చుంది, పడుకుంది. మొత్తానికి అలాగా తన యొక్క జాతిని మిగతా పక్షులు కూడా అక్కడికి రప్పించి ఆ యొక్క గూడు మొత్తాన్ని ఆక్రమించేసి ఆ గూడుకి చెందినటువంటి సొంతదారైనటువంటి పక్షిని బయటికి పంపించి జాలిపడే విధంగా తయారు చేసింది. అంటే ఇప్పుడు లండన్ కూడా అలాగే ఉంది. వీళ్ళు మొదట అమాయకంగా వచ్చి అక్కడ చేరి ఇప్పుడు లండన్ని వారి చేతిలోకి తీసుకున్నారు. అయితే దీనికంటే అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్రదేశం ఏదంటే మన దేశం. వీళ్ళు అమాయకంగా కనిపించేటటువంటి బంగ్లాదేశ్ రోహింగ్యాలు అక్రమంగా భారతదేశంలో చొరబడుతూ ఇప్పుడు మన మీదే దాడులు చేస్తున్నారు. మీరు వారి కుటుంబాలను చూసినా వాళ్ళ ఫ్యామిలీని చూసినా మీరు జాలి పడిపోయి జోబులో ఉన్నటువంటి పదివేల రూపాయలు కాకపోతే ఫ్రెండ్కి ఫోన్ చేసి మరో పదివేల రూపాయలు అప్పటికి మరీ వాళ్ళకి ఇస్తాం మనం, అంత అమాయకంగా కనిపిస్తారు. కానీ వీళ్ళు దాదాపు ఇప్పుడు ఎనిమిది కోట్ల మంది మన దేశంలో చొరబడి మన మీద దాడి చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు బహుశా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనకి తెలియకపోవచ్చు, లేదా తెలంగాణ ఉన్నటువంటి మన తెలుగు వారికి తెలియకపోవచ్చు. కానీ మీరు ఒకసారి అస్సాం, మణిపూర్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా ఇలాంటి రాష్ట్రాలు వెళ్తే ఎంత దారుణానికి ఒడగడుతున్నారో మనకు అర్థమవుతుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు వీళ్ళు వ్యాపించేస్తున్నారు. ఇక తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ లాంటి వాడు ఓట్ల కోసం ఈ యొక్క విధానం తీసుకొచ్చాడు. అంటే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ విధానాన్ని తీసుకొచ్చి అక్కడ మూడు లక్షల యాభై వేల మంది ఓటు హక్కు కల్పించాడనే ఉద్దేశంతో అనుమానాలు అయితే ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఈసీ కూడా అక్కడ ఎస్ఐఆర్ నిర్వహిస్తుంది. పశ్చిమ బెంగాల్లో కూడా వాళ్ళకి నలభై ఐదు లక్షల ఓట్లు ఉన్నాయి. అంటే వాళ్ళు దాదాపు అక్కడ కోటి మందికి పైగానే ఉన్నారు. అక్కడ సగం బంగ్లాదేశ్ ఉంది, బంగ్లాదేశ్కే సపోర్ట్ అది, అదంటే ఆ రాష్ట్రం. అలాగే మమతా బేగం కూడా అంతే. మమతా బేగం వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కుమ్మరించడమే కాకుండా జార్ఖండ్లో కూడా ఆ విధానాన్ని రూపొందించేలా చేసింది. ఇప్పుడు జార్ఖండ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలు స్థానిక గిరిజన మహిళల్ని పెళ్లి చేసుకుని స్థిరపడిపోయారు. రాజకీయాల్లో కూడా వారి యొక్క ప్రభావం ఉంది ఇప్పుడు జార్ఖండ్లో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు. బీహార్లో కూడా అలాగే వచ్చేస్తున్నారని ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఇప్పుడు వాళ్ళ కోసాలు కదిలే. పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఒక్కొక్కడు పారిపోతున్నాడు, వాళ్ళ గురించి బయటికి తెలిస్తే మళ్ళీ జైల్లో పెడతారేమో అని. ఎన్నికలు అయిపోయిన తర్వాత వద్దాం లేదా ఎన్నికల ముందు వద్దామని. కానీ ఇంతకు ముందులా కాదు కదా. బంగ్లాదేశ్ చుట్టూ మూడంచెల కంచె ఏర్పాటు చేశారు, కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. కాబట్టి వెళ్ళడానికి లేదు, రావడానికి లేదు.